Shiva Shambho Swayambho Bho Shambho Shiva Shambho Swayambho Bho Shambho Shiva Shambho Swayambho Bho Shambho Shiva Shambho Swayambho Bho.
Hello friends, very good morning. So guys, ఈరోజు ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఈరోజు నేను చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను ఈ వీడియోలో. టుడే మార్నింగ్ పూజ కోసం సిద్ధమవుతున్నాను అనమాట. ఇంక ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా జ్యేష్ఠ పౌర్ణమి అనమాట. ఈరోజు చాలామందికి తెలియకపోవచ్చు దీని గురించి. విశేషంగా పూజ చేసుకుంటాను నేను ఈరోజు. చేసుకుని సాయంత్రం గుడికి వెళ్దాం అనుకుంటున్నాను అనమాట. అక్కడ ఈరోజు నిమ్మకాయల దండ కూడా అమ్మవారికి ఇద్దాం అనుకుంటున్నాను అనమాట. సో అందుకనేసి దీనికోసం నిమ్మకాయలు కడిగి శుభ్రంగా ఉంచుకోవాలి. దండ ఎలా గుచ్చుకోవాలో చూపిస్తాను నేను. చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. ఫస్ట్ కడిగేసి ఆరబెట్టుకోవాలి నిమ్మకాయలన్నీ కూడా. మంచివి పచ్చిగా ఉన్నాయి తీసుకోండి ఫస్ట్. ఆ తర్వాత ఇంకా నేను కొన్ని పువ్వులు పూయట్లేదు అనమాట. ఇంక ఈ మధ్యన చాలా లేవు, ఇంక అసలు ఆ చెట్లను పువ్వులన్నా పూయట్లేదు. ఇంకా బయట నుంచే తెప్పించుకోవాల్సి వచ్చిందనమాట ఇంక ఈరోజు ఫ్లవర్స్ అన్నీ కూడా. సో బయట నుంచి కొన్ని ఫ్లవర్స్ అండ్ తమలపాకులు అన్నీ వచ్చాయన్నమాట. ఇంకా టుడే పూజ గుడికి వెళ్దాం అనుకుంటున్నాను. పూజ చేసుకుని తర్వాత నేను ఈరోజు మిల్లెట్స్ గురించి మీకు అందరికీ చూపిస్తాను. నేను మిల్లెట్స్ పాయకరావుపేటలో మిల్లెట్స్ ఎక్కడ కొంటున్నానో చూపిస్తాను మీకు. ఈరోజు గుడికి వెళ్ళి అక్కడ నిమ్మకాయల దండ ఇచ్చేసి అమ్మవారికి దర్శనం చేసుకుని వచ్చేసి సాయంత్రం కుంకుమార్చన జరుగుతుంది అనమాట. కుంకుమ పూజ చేస్తారనమాట ఈరోజు గుడిలోని. అంటే లలితా సహస్రనామాలతో కుంకుమ పూజ చేస్తారనమాట. జ్యేష్ఠ పౌర్ణమి రోజున చేస్తారు. నేను ఇక్కడ బైపాస్లో వై జంక్షన్ దగ్గర వైజాగ్ వెళ్ళే హైవేలో ఉంటుంది కదా అమ్మవారి టెంపుల్, అక్కడికి వెళ్తానమాట. అక్కడ కనకదుర్గ ఆలయం ఉంది, ఇంకా అక్కడికి వెళ్తాను. ఇంకా ఆవు నెయ్యి నేను యూస్ చేస్తున్నాను. శ్రీప్రకాష్లో మంచి ఆవు నెయ్యి దొరుకుతుంది మనకి, అక్కడి నుంచి తెప్పించుకుంటాను నేను ఎప్పుడూ ఆవు నెయ్యి. ఇంక ఈరోజు దుర్గాదేవికి అభిషేకం చేసే అలవాటు ఉంది, కానీ ఇంక ఈరోజు చేసుకోవట్లేదు. ఇంకా గుడికి వెళ్దామని అనుకుంటున్నాను కదా, ఇంకా అన్ని పనులు అవ్వమన్నమాట. ఓన్లీ కుంకుమార్చన చేసుకున్నాను. కుంకుమార్చన చేసుకుని ఇలాగా సింపుల్గా అయితే పూజ చేస్తాను. తర్వాత ఈ నిమ్మకాయల దండ ఉంది కదా, ఇది మనం ఇస్తాము అని అనుకుంటే ఇవ్వచ్చు, లేదంటే మనకి మామూలుగా కూడా ఇవ్వచ్చు. నేను ఊరికనే మామూలుగానే ఇస్తున్నాను అమ్మవారికి. దారం ఒకటి తీసుకొని, పేక దారం లాంటిది కొంచెం తిక్కుగా ఉన్న దారం తీసుకొని పసుపు రాసుకోవాలి ఫస్ట్. దీనికి పసుపు రాసుకొని మన దగ్గర పెద్ద నీడిల్స్ దొరుకుతాయి షాప్స్లో, చాలామందికి తెలిసే ఉంటుంది, దబ్బలం సూదులు అంటారు వాటిని. ఆ సూదులు దొరుకుతాయి. ఆ సూదులు తీసుకున్నట్టయితే కనుక నిమ్మకాయల దండ చాలా బాగా వస్తుంది అనమాట, ఈజీగా గుచ్చాడుతుంది అనమాట. సో నా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు నేనేంటంటే ఈ నిమ్మకాయలన్నీ కూడా గుచ్చేసి ఒక దండగా చేసేస్తానమాట. ఇంకా ఇదిగోండి, ఇంకా ఎలాగ దండగా చేస్తానమాట. పచ్చి నిమ్మకాయలు తీసుకుంటే కనుక మనకు ఒక 2 రోజులు ఉంచుతారు అమ్మవారి మెడలో. గుడికి వెళ్ళి వస్తాను, వెంటనే వచ్చేస్తాను.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు Millets కావాలంటే మీకు పాయకరావుపేటలోని దాసరి బాబుజీ అని ఒక షాప్ ఉంటుంది, సూపర్ మార్కెట్ ఉంటుంది. అక్కడ Millets చాలా తక్కువ ప్రైస్కి మంచి క్వాలిటీ Millets దొరుకుతాయి మనకి. ఎందుకు అంటే నేను డిమార్ట్లో కూడా చూసాను, రేట్స్ కంపేర్ చేస్తే అక్కడ చాలా తక్కువ ఉంటాయి రేట్స్. That ప్యాకెట్లో మంచిగా ఎక్కువ క్వాంటిటీలో క్వాలిటీగా ఉంటాయి అన్నమాట. మనకి జొన్న ఇడ్లీ రవ్వ, తర్వాత అన్ని రకాల ఇడ్లీ రవ్వలు, రాగి ఇడ్లీ రవ్వ, Millets, అన్ని రకాల Millets మొత్తం సమస్తం అక్కడ దొరుకుతాయి. కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, మంచి క్వాలిటీగా ఉంటాయి కంపేర్ టు డిమార్ట్ అనమాట. సో నేను కొన్ని ఈరోజు ఇప్పుడు షాపింగ్కి వెళ్ళాను అనమాట, Millets అయిపోయాయి అనమాట చాలా రోజుల నుంచి. అప్పుడే 2 వీక్స్ అవుతుంది అయిపోయి Millets. నేను నార్మల్ దోశ తింటున్నాను, వైట్ దోశ. సో ప్రతిరోజు పోస్ట్ పోన్ చేస్తున్నాను అనమాట, ఈ రోజు వెళ్దాం రేపు వెళ్దాం అనేసి. సో ఇంక ఈ రోజు ఎలాగన్నా నిన్న వైట్ దోశ తింటే నాకు కొంచెం మళ్ళీ తినాలనిపించలేదు. సో అందుకనేసి ఇంక నేను ఈరోజు Millets పర్చేస్ చేస్తాను, తీసుకొచ్చాను అనమాట. మీకు చూపిస్తాను నేను ఏమేమి Millets వాడుతున్నాను ఇంట్లో, సో that మీకు కూడా యూజ్ అవుతుంది. సో చూపిస్తానండి. ఇక్కడ ఇడ్లీ రవ్వ, రాగి ఇడ్లీ రవ్వ కూడా దొరుకుతుంది అక్కడ. నేను ఆన్లైన్లో చెక్ చేశాను అనమాట. చెక్ చేసి జావార్ ఇడ్లీ రవ్వ బిగ్ బాస్కెట్ నుంచి తెప్పించుకున్నాను అనమాట. అంటే మాకు ఇక్కడ లేదు కానీ బట్ కానీ నేను తెప్పించుకున్నాను, జావార్ ఇడ్లీ రవ్వ తెప్పించుకున్నాను. ఈ రోజు అక్కడికి రాగి ఇడ్లీ రవ్వ కూడా రిలీజ్ చేశారనమాట. ఇది కూడా అవైలబుల్గా ఉంది అక్కడ. ఈ రోజే ఫస్ట్ టైం నేను తెస్తున్నాను. జావా ట్రై చేస్తున్నాను కానీ నేను రాగి ఇడ్లీ రవ్వ ట్రై చేయలేదు. సో కొత్తగా ట్రై చేస్తున్నాను. సో అక్కడ దొరుకుతుంది. మీరు ఎవరైనా ఈ వీడియో చూస్తే తప్పకుండా వెళ్తే ట్రై చేయండి. చూడండి, ఇలా ఈ ప్యాకెట్స్ దొరుకుతాయి అనమాట. 1 kg packets దొరుకుతాయి. అదే డీమార్ట్ అయితే మనకి చిన్న చిన్న ప్యాకెట్స్ దొరుకుతాయి, మనకి ఎక్కువ రోజులు రావు, మనం అంతసేపు వెళ్ళి పర్చేజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా తెచ్చుకుంటే నాకు దగ్గర 5 months పైన వస్తాయి. నాకైతే మొత్తం అన్ని మిక్స్ చేసి పెట్టేసుకుంటాను కదా నేను, దగ్గర 5 to 6 months ఈజీగా వస్తాయి, చాలా రోజులు వస్తాయి. ఎండలో పెట్టేసుకుని మనం ఉంచుకున్నట్టయితే పురుగు అది పట్టదు అనమాట, చాలా నీట్గా ఉంటాయి. అందుకే దోశలోకి రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాను అనమాట నేను. ఇంకా అన్ని ఇంకా దొరకదంటూ ఏది ఉండదు, అన్ని రకాల Millets దొరుకుతాయి. నేను జావర్ ఆట కూడా చేస్తాను అనమాట. మధ్యాహ్నం లంచ్లోకి జావర్తో ఆట ఉంటుంది, అది కూడా చేస్తాను, అది కూడా చూపిస్తాను మీకు ఈరోజు. ఓకే, జొన్న ఉప్మా రవ్వ, రాగి ఇడ్లీ రవ్వ, పచ్చ జొన్నలు, తెల్ల జొన్నలు, నువ్వులు, అరికెలు, ఇవన్నీ కేజీ కేజీ అనమాట. కొన్ని లేవు, కేజీ లేకపోతే హాఫ్ కేజీ తీసుకోండి. రాజ్మా, చోళ్ళు, ఉలవలు, ఇవి సోయా, మెంతులు. దోశలోకి కొంచెం మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది. జొన్న ఉప్మా రవ్వ ఇదే మొత్తం నేను మార్చేసాను. అంటే నేను ఎప్పుడు రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను అనమాట. నేను ఈరోజు కొత్తగా చూసింది ఏంటంటే ఉప్మా రవ్వ ఈరోజు కొత్తగా వచ్చింది అక్కడికి. యాక్చువల్గా ఇడ్లీ కూడా ఫాలో అవుతున్నాను, కొత్తగా ఈరోజు ఉప్మా రవ్వ వచ్చింది అనమాట. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో అది కూడా మార్చాలి మార్చాలి అనుకుంటాను కదా, జొన్నలోనే ఉప్మా రవ్వ వచ్చింది అనమాట. సో అది కూడా తెచ్చాను, ఈరోజు ట్రై చేయాలి. ఇంకసారి ఉప్మా ఒకసారి ట్రై చేయాలన్నమాట. అది ఇవన్నీ కాక మొత్తం అన్నీ మిక్స్ చేసేసి మనం ఎండలో పెట్టుకుంటే కనుక మనకు పురుగు పట్టదు, ఏం పెట్టదు. మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి, చెక్ చేసుకుని మళ్ళీ ఎండలో పెట్టుకుంటూ తీసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి కంప్లీట్గా శుభ్రమైన మంచి milletdosa మనకు రెడీ అయిపోతుంది.
కాస్త శివ స్వాధిహీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరినాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామర్షి కామదాయిని దేవర్షిగ సంగత స్తూయమానాత్మవైభవ.
సో అదండి ఇవాళ డేవ్లాగ్, నా కంప్లీట్ డేవ్లాగ్. సో మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. హోప్ మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Take care, bye.